Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొల్లూరు వజ్రాల వేట, కొల్లూరు వజ్రాల వేటకి వచ్చినప్పుడు నేనైతే పంతులు గారి పొలానికైతే వచ్చానన్నమాట. ఇక్కడైతే కృష్ణానది ఒడ్డు పక్కనే ఉన్న పంతులు గారి పొలం అని బాగా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ వజ్రాలైతే చాలామందికి అయితే దొరికాయన్నమాట. ఇదంతా కూడా చూస్తున్నారు మీరు, కొల్లూరు అలాగే పులిచింతలకు సంబంధించిన కొండ అనమాట కనపడేది మీకు. కొండ ప్రాంతం, ఇటు ఇటు పక్క ఒక పక్క అడవి, ఇటు పక్క మధ్యలో పంతులు గారి పొలం, మరొక పక్క కృష్ణానది. చాలా చాలా బాగుంది. అయితే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు లేకపోవడంతో ఈ పంతులు గారి పొలం అంతా కూడా బయటపడింది. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే పంతులు గారి పొలంలో నీళ్లు ఫుల్గా నింపినప్పుడు మీరు చూస్తున్నారు, అది ఆ తాడి చెట్లు అన్నీ కూడా మునిగిపోయి ఉంటాయి. అందుకే అవన్నీ కూడా చనిపోయాయి అన్నమాట. చనిపోయి మొత్తం మొండాలుగా అయితే కనబడుతున్నాయి. అయితే పంతులు గారి పొలం నేను గమనించింది ఏంటంటే, పంతులు గారి పొలం ఒక ఎకరం కాదు, రెండు ఎకరాలు కాదు, చాలా చాలా పెద్దది. ఇది పంతులు గారి పొలమా లేకపోతే ఒక ఒక అడవి లాంటిది అయితే ఇక్కడ ఈ మట్టినంతా మరి ఎప్పుడుదో కానీ తెలియదు, కానీ రాజుల కాలం నాటిదో మరి బ్రిటిష్ వారు కాలం నాటిదో కానీ రాజుల కాలం నాటి చరిత్ర తెలియదు. కానీ ఇక్కడ ఎక్కడి నుంచో ఆ మట్టి అంతా తోలుకొని వచ్చి ఇక్కడ కుప్పల కుప్పలుగా పోసి మరి కృష్ణానది ఒడ్డు పక్కనే ఉన్న ఈ కుప్పల కుప్పలుగా మట్టిని అంతా కూడా జల్లెడ పట్టినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే నీళ్లు ఇక్కడైతే దగ్గరగా ఉన్నాయి. నీళ్లు దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ సన్న సన్న రాళ్ళన్నీ, సన్న సన్న మట్టి రాళ్ళన్నీ కూడా ఒక పక్కన ఉన్నాయి. పెద్ద పెద్ద సైజు రాళ్ళన్నీ కూడా మరొక పక్కన ఉన్నాయి అన్నమాట. గత వీడియోలో మీకు అవి కూడా చూపించాను, చూడకపోతే చూడండి. అయితే పంతులు గారి పొలంలో కొంతమంది చాలామంది అయితే వజ్రాల వేటగాళ్ళు వచ్చారు. కంటిన్యూగా ఎప్పుడు వెతుకుతూనే ఉంటారు. ఎందుకంటే పంతులు గారి పొలంలో వజ్రాలు వెతకాలంటే ఇదే సరైన సమయం అన్నమాట. ఎందుకంటే కృష్ణానదిలో నీళ్లు లేవు కాబట్టి గత పది పదిహేను ఏళ్ళ సంవత్సరాల క్రితం కృష్ణానదిలో ఉన్న ఈ పంతులు గారి పొలం అయితే బయటపడింది. మరలా ఇప్పుడు బయటపడింది అనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు కొంచెం బాగా తక్కువగా పడటంతో, ఈ సంవత్సరం నీళ్లు లేకపోవడంతో కృష్ణానదిలో మునిగిపోయిన ఈ పంతులు గారి పొలం, ఊర్లు, కొల్లూరు ఇవన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. చాలామంది అయితే గుడిసెలు వేసుకుని ఉన్నారు, చూపిస్తాను మీకు. అయ్యో చూస్తున్నారు మీరు, జూమ్ చేశాను. అయ్యో కొన్ని గుడిసెలు వేసుకొని చాలామంది అయితే ఉన్నారు అక్కడ.
జూమ్ చేయడానికి సరిగ్గా అందుబాటులో లేదు. పైగా తెల్లగా ఎర్రగా కనపడేవన్నీ కూడా గుడిసెలే అనమాట. వెళ్దాం, అటు కూడా వెళ్దాం. కాకపోతే వీడియో తీస్తే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అనుకొని చెప్పి నేను వీడియో అటు తీయట్లేదు. ఎందుకంటే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, మనం అట్లా వాళ్ళని డిస్టర్బ్ చేయటం బాగోదనమాట. అయితే ఇక్కడైతే గుంతలు గుంతలుగా తీసి వజ్రాల కోసం బాగా బాగా అన్వేషణ అయితే చేశారు. కుప్పల కుప్పలుగా రాళ్ళని తోడి ఏ తోసిపారు నూకారనమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతులు గారి పొలంలో ఎక్కువగా తేనె రాళ్ళే దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే పంతులు గారి పొలంలో తప్ప ఇలాంటి రాళ్ళు మనకి ఎక్కడ కనిపించవు. ఎందుకంటే ఈ మట్టి రాళ్ళన్నీ కూడా ఇక్కడది కాదు, ఎక్కడి నుంచో తోలకొచ్చి ఇక్కడ జల్లెడ పట్టినట్టుగా కృష్ణానది ఒడ్డునే జల్లెడ పట్టినట్టుగా మనకైతే అర్థమవుతుంది. ప్లేస్ అంతా కూడా చాలా వెరైటీగా ఉంది. ఒకవేళ ఇక్కడ పంతులు గారి పొలంలో ఒకవేళ వజ్రం దొరికినా సరే పెద్ద సైజు రాయి అని దొరకదు, చిన్న సైజు రాయే దొరుకుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా ఇదంతా కూడా జల్లెడ పట్టిన ఏరియా కాబట్టి, జల్లెడ పట్టిన రాళ్ళు కాబట్టి, జల్లెడ పట్టిన రాళ్ళలో ఏంటంటే జారిపోయిన వజ్రాలు, జారిపోయిన రాళ్ళు, కంటికి కనిపించకుండా వదిలేసిన రాళ్ళు మాత్రమే, వజ్రాలు మాత్రమే ఇక్కడ ఈ పంతులు గారి పొలంలో దొరుకుతాయన్నమాట. ఎందుకంటే ఇదంతా జల్లెడ పట్టింది కాబట్టి. ఒకవేళ వజ్రం దొరికినా సరే చిన్న సైజు రాయి దొరుకుతుంది. చిన్న సైజు అంటే సుమారుగా ఒక ముప్పై సెంట్లు, నలభై సెంట్లు లేదా యాభై సెంట్లు అట్లా కాసుకొని దొరుకుతుంది. ఎందుకంటే జారిపోయిన వజ్రాలు కాబట్టి అవి ఏదన్నా కానీ సెంటుకు క్యారెట్కి లోపు రాళ్ళే ఎక్కువగా దొరుకుతుంటాయి. ఒకవేళ రెండు మూడు క్యారెట్లు, ఐదారు క్యారెట్లు దొరికి ఉండొచ్చు ఎవరికో ఒకరికి.
ఎవరికో ఒకరికి దొరికి ఉండొచ్చు. కానీ ఎక్కువగా ముప్పై సెంట్లు, నలభై సెంట్లు, యాభై సెంట్ల వన్ క్యారెట్కు లోపు, క్యారెట్కు లోపే రాళ్ళే ఎక్కువగా దొరికి ఉండొచ్చు. ఎందుకంటే వజ్రాలన్నీ కూడా వాళ్ళు జల్లెడ పట్టి జల్లెడ పెట్టి జారిపోయిన రాళ్ళు మాత్రమే మనకు దొరుకుతూ ఉంటాయి. ఇంకా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ పంతులు గారి పొలంలో ఉన్న మట్టి, రాళ్ళు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచో తోలకొచ్చారు. ఏ అడవిలో నుంచో ఎక్కడో కానీ పెద్ద పెద్ద బాయిలు తీసి ఒకే కొండను తోమి తీసుకొచ్చినట్టుగా గమనించాలి. ఎందుకంటే ఈ మట్టి అంతా కూడా ఇక్కడ కాదు అనే అర్థమవుతుందన్నమాట. ఇలా గుంతలు గుంతలుగా తీసి మట్టిని అంతా కూడా చాలా జాగ్రత్తగా వీళ్ళు వెతుక్కుంటూ వజ్రాలు దొరికితేనే తీసుకెళ్తున్నారు. లేకపోతే ఇలాంటి తేనెరాళ్ళు దొరికితే కొంతమంది తీసుకెళ్తున్నారు, కొంతమంది అయితే ఇక్కడే పారేసి అయితే వెళ్తున్నారు. మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి అన్నమాట. మామూలుగా లేవు స్టోన్స్ కూడా. అసలు ఈ రాళ్ళకి ఏం తక్కువ అనిపిస్తుంది. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి స్టోన్స్ అయితే. తేనె కలర్ ఎక్కడో కానీ గనిబడి ఉంది, గని తోముకొచ్చారు. వజ్రాలు అయితే కుప్పలు కుప్పలుగా తోముకొని పోయి ఉంటారు నాకు తెలిసి. వజ్రాలను తోలకెళ్ళి ఉంటారు కుట్ల కుట్లగా. ఇక్కడ కృష్ణానది ఒడ్డునే ఉంది కాబట్టి అది మీరు చూస్తున్నారు, అదంతా కూడా కృష్ణానది. కృష్ణానదిలో నీళ్లు లేకపోవడంతో నీళ్ళు ఏడో దూరంగా ఉన్నాయి. లేకపోతే నీళ్లు కనుక ఉంటే అసలు అప్పుడు ఈ జల్లెడ పట్టినప్పుడు బ్రిటిష్ వారి కాలంలో కానీ లేదా రాజుల కాలంలో కానీ జల్లెడ పట్టినప్పుడు అయితే నీళ్లు నాకు తెలిసి ఈ ఇక్కడ దగ్గర వరకు ఉండి ఉంటాయి. అప్పుడు ఇక్కడే దగ్గరలోనే నీళ్లు జల్లెడ పట్టడం వల్ల ఇక్కడే జల్లెడ పట్టి ఇక్కడే రాళ్ళనైతే వజ్రాలనైతే కుప్పలు కుప్పలుగా తీసుకెళ్ళి ఉండొచ్చు. చూస్తూనే ఉండండి. ఇంక ఇలా గుంతలు గుంతలుగా తోమి పంతులు గారి పొలంలో ఒక చాటు కూర్చొని గుంతలు గుంతలుగా తోముకుంటూ వెతుకుతూ ఉంటారన్నమాట వజ్రాల వేటగాళ్ళు. చూద్దాం, ఇంకా మనం అయితే వెళ్ళిపోదాం, ఇంకొక ప్లేస్కి వెళ్ళిపోదాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.